ఏపీ ఉద్యోగులు, పెన్షనర్లు, ఉపాధ్యాయులందరికీ ముఖ్యమైన సమాచారం అండి. హక్కుల కోసం ఐక్యతే శక్తి. పీఆర్సీ, డిఏ బకాయిలపై పూర్తి విశ్లేషణ. ఇక ఉద్యోగుల సమస్యలు, పెన్షనర్లు ఇబ్బందులు, ఉపాధ్యాయులు ఆర్థిక సంక్షోభం ఇవన్నీ పీక్స్కి చేరిపోయాయి. ఏపీ ఉద్యోగ జేఏసీ ఏం చేస్తుందో తెలియని పరిస్థితి. ప్రభుత్వంతో చర్చల కోసం స్పష్టమైన ప్రయత్నాలు కనిపించడం లేదు. ఏపీ ఉద్యోగ జేఏసీ వేల కోట్లు బకాయిలు పేరుకుపోయాయి. డిఏలు, పీఆర్సీలు, బిల్లులు అన్నీ నిలిచిపోయాయి. రిటైర్డ్ ఉద్యోగులు తీవ్రమైన ఆర్థిక సంక్షోభంలో పడిపోయారు. ఇక ఉద్యోగ సంఘాలు జేఏసీ చేయాల్సిందేంటి? ముఖ్యంగా మొదటి పని ఐక్యత. ఉపాధ్యాయులు, ఉద్యోగులు, పెన్షనర్లు, ఇతర కార్మిక సంఘాలు కూడా కలిసి ఒకే వేదికపై నిలబడాలి. అలాగే రాజకీయ ప్రభావాల్ని దూరం పెట్టాలి. ఏ ప్రభుత్వం అయితే అధికారంలో ఉందో అది ఉద్యోగుల హక్కులు ఇవ్వాల్సిందే. ఇది రాజకీయ విషయం కాదు, జీవనాధారం విషయం. అలాగే ప్రభుత్వానికి రీప్రజెంటేషన్, ఉద్యమ కార్యాచరణ, అత్యవసర సమావేశం, మీడియా ప్రజాభిప్రాయం సృష్టించడం ఇప్పుడు అత్యవసరం. ఇక ఉద్యోగుల పన్నెండవ పీఆర్సీ విషయానికి వస్తే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పీఆర్సీ రావాలి. ఇది చట్టబద్ధమైనది, రాజ్యాంగబద్ధ హక్కు. వేతనాలు పెరగాలి, జీవన ప్రమాణం మెరుగుపడాలి. కొనుగోలు శక్తి దెబ్బతిన్న నేపథ్యంలో పీఆర్సీ ఆలస్యం పూర్తిగా అన్యాయం. అలాగే పీఆర్సీ కమిషన్ను ఇప్పటికీ నియమించలేదు. ప్రభుత్వం నుంచి స్పష్టత లేదు. మధ్యంతర భృతి ఐఆర్ కూడా ప్రకటించలేదు. ఇక ఉద్యోగులు ముఖ్యంగా డిమాండ్ చేస్తుంది ఏంటంటే పీఆర్సీ ఆలస్యం అవుతున్న నేపథ్యంలో తక్షణం ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని, పీఆర్సీ కమిషన్ను వెంటనే ఏర్పాటు చేయాలని వారు కోరుచున్నారు. ఇక డిఏ విషయానికి వస్తే డిఏ అనేది ఉద్యోగి, పెన్షనర్ జీవనాధారం. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు పదకొండు డిఏ డిఆర్లు పెరుగుదలలు వచ్చాయి. వాటిలో కేవలం రెండు మాత్రమే బిల్లింగ్ అయ్యాయి. మిగతా తొమ్మిది డిఏలు ఇప్పటికీ కాగితాల మీదే ఉన్నాయి. ఇక డిఏ ఇవ్వకపోవడం ఒక కూలీకి కూలీ ఇవ్వకపోవడమే. ఇది రాజ్యాంగబద్ధ హక్కు ఉల్లంఘన. ఇక్కడే ముఖ్య సమస్య ఉంది. ముప్పై వేల కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ పీఆర్సీ ఎరియర్లు ఇంకా ఇవ్వలేదు. పదవి విరమణ బిల్లులు ఒక సంవత్సరంకు పైగా ఆలస్యంగా ఉన్నాయి. వేలాది కుటుంబాలు అప్పుల్లో కూరుకుపోయాయి. కొందరు కోర్టుల్ని ఆశ్రయిస్తున్నారు. హైకోర్టు కూడా పెన్షనర్లకు అనుకూలంగా తీర్పులు ఇస్తుంది. ఒక ఉద్యోగి జీవితమంతా సేవ చేసి చివరికి రిటైర్డ్ అయినప్పుడు ఆయనకు రావాల్సిన గ్రాట్యుటీ, జిఐఎస్, ఎన్ లీవ్ అమౌంట్లు, పెన్షన్ బకాయిలు ఇవన్నీ సంవత్సరంకు పైగా నిలిచిపోయాయంటే ఆయన పరిస్థితి ఏమవుతుంది? కొందరు వైద్య చికిత్సల కోసం కష్టాల్లో, కొందరు జీవితం మరణం మధ్య యుద్ధం, కొందరు కుటుంబాలు ఆర్థికంగా చిత్రమతమవుతున్నాయి, కొందరు మానసిక వేదనతో మరణానికి చేరుకుంటున్నారు. ఇక ఉద్యోగ సంఘాల జేఏసీ చేయాల్సింది ఏంటంటే వెంటనే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఐక్యత, అలాగే ప్రభుత్వానికి హెచ్చరిక, గమనిక పంపడం, అవసరమైతే ఉద్యమ కార్యాచరణ, బడ్జెట్ సమావేశాలకు ముందు ఒత్తిడి పెంచడం. ఇవి చేయకపోతే పీఆర్సీ రాదు, డిఏలు రావు, ఎరియర్లు బకాయిలుగానే ఉంటాయి. రిటైర్డ్ ఉద్యోగుల సమస్య పెరుగుతూనే ఉంటుంది. ఒక్కొక్కరి గొంతు బలహీనమే. కలిసి మాట్లాడితేనే గర్జన అవుతుంది. కలిసి నిలిస్తే డిఏ, కలిసి నడిస్తే పీఆర్సీ, కలిసి పోరాడితే ఎరియర్లు, కలిసి కదిలితే ఉద్యోగుల భవిష్యత్తు కాపాడబడుతుంది.
ఏ ఉద్యోగి, ఏ ఉపాధ్యాయుడు, ఏ పెన్షనర్, వారి కుటుంబం ఇంకా ఇబ్బందులు పడకూడదు. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకుని ఉద్యోగ సంఘాలు ఆలస్యం చేయకుండా అందరూ ఐక్యంగా పోరాడితే తప్పకుండా ఉద్యోగ పెన్షనర్ల బకాయిలు ఒక్కొక్కటిగా పరిష్కరించబడతాయి.